హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి, నేనైతే నా స్టైల్లో ఎప్పుడు నేను చేసుకునే విధంగా పులిహోర గోంగూర అయితే రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. పులిహోర గోంగూర అంటారు కదా, నిల్వ పచ్చడి అండి ఇది. దీన్ని ఏం చేసుకునే విధంగా అయితే చేస్తున్నానండి. ఇది రోట్లో వేసి మిక్సీలో వేసి రుబ్బే పని లేకుండా ఇట్లా చేసి పెట్టుకుంటే మనకు ఆరు నెలల వరకు అయితే స్టాక్ ఉంటుంది ఫ్రెండ్స్. టేస్ట్ కూడా అంతకు మించి అయితే ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది నిజంగా. ఒక్కసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఆ టేస్ట్ అయితే మర్చిపోలేరండి ఈజీగా. మనం నార్మల్గా ఇంట్లో ఉన్న వాటితోనే కాకపోతే దీనికి ఉప్పు పులుపు అనేవి మాత్రం కరెక్ట్గా సమానంగా వేసుకోవాలండి, ఎక్కువ తక్కువ కాకుండా. అట్లా కానీ చేసుకుంటే ఈ పచ్చడి మనకు ఆరు నెలల వరకు అయితే మాత్రం స్టాక్ ఉంటుంది ఫ్రెండ్స్. నార్మల్ పచ్చడిలా కాకుండా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న మాట ఫ్రెండ్స్. ఇప్పుడు నేను మీ ముందే ఈ పచ్చడి టేస్ట్ అయితే చూస్తానండి ఎలా ఉందో. ఇది ఎట్లానే ఉంటుంది ఫ్రెండ్స్, అసలు ఆకులు ఆకులుగా ఉంటుంది. తింటే మాత్రం అప్పుడు తెలుస్తుందండి అసలు. చెప్పడానికి అసలు మాటలు లేవు ఫ్రెండ్స్. కానీ రేపటికైతే ఇంకా ఉప్పు కారం పులుపు కూరకంతా పట్టి ఇంకా టేస్ట్ అయితే బాగుంటుందండి.
ఓకేనా? అసలు ఎంత బాగుందంటే నేనైతే చెప్పలేను ఫ్రెండ్స్ మీకు, అంత టేస్ట్ బాగుంది. నాకు అసలు మామూలుగానే ఇదంటే పిచ్చి, ఇంకా ఈ విధానంలో చేస్తే చెప్పక్కర్లేదు, అంత ఇష్టం నాకు. ఇంకా లేట్ చేయకుండా రండి, వీడియో చూపించేస్తాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? రండి, నేను ఎలా చేశానో చూపిస్తాను. ఇంకా మనం వంట అయితే స్టార్ట్ చేసేద్దామండి. దీనికోసం నేనైతే ఒక యాభై గ్రాముల సుమారు ఎండుమిర్చి తీసుకుంటున్నాను. ఎండుమిర్చి, ఇది గోంగూర అండి. ఇక్కడ మాత్రం కంపల్సరీగా నేనైతే మీకు ఒక విషయం అయితే చెప్పదలుచుకున్నాను ఫ్రెండ్స్. ఇది తెలియని వాళ్ళు ఎక్కడన్నా విని ఎవరన్నా చెప్తే కానీ, లేదంటే ఎవరింటి దగ్గరన్నా తిన్నా సరే, ఈ పులిహోర గోంగూర అంటే అమ్మో ఇది చాలా కష్టం చేసుకోవడం, ఇది చేయడం మనకు రాదులే అని తినాలని ఉన్నా కానీ చేసుకోలేక నార్మల్గా చేసుకొని ఇది అట్లా లేదే అని అనుకుంటారు చాలామంది. ఈజీ ప్రాసెస్లో అండి, నేనైతే ఈజీ మెథడ్లో మీకు అర్థమయ్యేలాగా చక్కగా తేలిగ్గా తిన్నా కొద్దీ తినేలాగా అయితే మాత్రం కంపల్సరిగా నేను చేసుకునే విధానంలో అయితే మాత్రం ఇప్పుడు నేను మీకు చెప్తాను ఫ్రెండ్స్. ఇంకా దీనికి మనం సింపుల్గా నేను మా ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే, అంటే ఇది మనకి స్టాక్ ఉండాలి ఇంకా ఎక్కువ ఉండాలి అంటే దీనిలో ఎక్కువ ఏమీ లేదండి. ఉప్పు, కారం, ఆయిల్ ఈ మూడు మాత్రం కరెక్ట్గా చూసుకుంటే సరిపోద్ది అంతే. ఇంకంతా నార్మల్గానే. కానీ దీనికి గోంగూర విషయంలో మాత్రం ఇదిగో ఇట్లా గోంగూర మాత్రం బాగా వడబడిపోవాలండి. చూశారు కదా, ఇదిగో ఆకుల్లాగా కడిగి, ఇది నేను నిన్న సాయంత్రం కడిగి బుట్టకేసి ఒక గంట సేపు అయితే బుట్టలో ఉంచి తర్వాత తీసి ఒక క్లాత్ మీద ఆరబెట్టానండి నీడలో రాత్రి నుంచి మధ్యాహ్నం వరకు. ఇంకా దీన్ని మనం కొయ్యటం లేదంటే మిక్సీలో వేసి పట్టడం ఏమీ లేదండి. ఇది నేను ఒక పదిహేను సంవత్సరాలు పద్నాలుగు పదిహేను సంవత్సరాల క్రితం మాకు తెలిసిన వాళ్ళు ఒక అక్క వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు నాకు బాక్స్లో పెట్టించారు ఫ్రెండ్స్. వచ్చేటప్పుడు కొంచెం ఇట్లా చేసామని నేను వెళ్ళేసరికి వాళ్ళు చేసుకున్నారు. తర్వాత నేను ఇంటికి వచ్చిన తర్వాత దీన్ని చెయ్యాలని దరిదాపు ఒక ఐదారు సార్లు అయితే ప్రయత్నం చేశాను ఫ్రెండ్స్ నిజంగా. కానీ ఎప్పుడు యాంచడం, గోంగూర మిర్చి మిక్సీలో వేసి పట్టేయడం, తాలింపు పెట్టడం, కానీ ఆ పచ్చడి వచ్చేసరికి నార్మల్గా మనం చేసుకునే గోంగూర పచ్చడిలానే ఉండేది. వాళ్ళు పెట్టిన టేస్ట్, వాళ్ళ దగ్గర తీసుకొచ్చుకొని తిన్న టేస్ట్ అయితే వచ్చేది కాదు. ఇంక అప్పట్లో నా దగ్గర ఫోన్ లేదు, వాళ్ళకి ఫోన్లు లేవు. మళ్ళీ నేను ఒకరోజు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నాకు ఖచ్చితంగా మీరు ఆ పచ్చడి ఎట్లా చేశారో చెప్పండి అంటే అప్పుడు ఆ పెద్దమ్మ నాకైతే చేసి చూపించిందండి. చేసి చూపిస్తే చూసా నేను. ఆమె చేసిన విధానమే అప్పటి నుంచి ఇప్పటికైతే మాత్రం నేనైతే చట్నీలు బాగా చేస్తానని మా వాళ్ళు అందరూ అంటారు. నేను చేసే చట్నీల్లో ఆల్మోస్ట్ నాకు బాగా ఫేవరెట్, నాకు ఇష్టమైంది చేసేది కానీ తినడానికి కానీ చేసే విధానం కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను ఎలా చేస్తాననేది మీరు చూసి ఖచ్చితంగా అయితే అట్లానే చేసుకోండి. ఈజీగా తేలిగ్గా అర్థమయ్యేలాగైతే నేను చూపిస్తాను. అట్లా చేసుకొని పెట్టుకొని ఇది మనం ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని నిల్వ ఉండాలి అంటే ఆరు నెలల వరకు అయితే మాత్రం అస్సలు చెక్కు చెదరదు ఫ్రెండ్స్. ఇంకా ఏంటంటే మనం తినే కొద్దీ ఉన్న కొద్దీ ఆయిల్లో ఊరుతున్న కొద్దీ టేస్ట్ అయితే మాత్రం ఇంకా డబల్ త్రిబుల్ అయిపోతూ ఉంటుందండి. అంత అయితే బాగుంటుంది ఈ పులిహోర గోంగూర. ఇది పేరులోనే అసలు ఒక వైబ్రేషన్ ఉంటుంది. అది చెప్తుంటేనే మనకి నార్మల్గా నేను చూసిన విధానం, నేను చేసుకునే విధానంలో అయితే నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఈ ఆయిల్ ఇవి వేయించు అది ఆయిల్ వేసుకొని మిర్చి వేయించుకుందామండి. ఫస్ట్ స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. అందులో ఆయిల్ అయితే హీట్ ఎక్కింది ఫ్రెండ్స్. కొంచెం వేగిన తర్వాత ఆయిల్ హీట్ వచ్చిన తర్వాత ఎండుమిర్చి ధనియాలు వేసుకోవాలండి. ఎండుమిర్చి వేసుకొని ఇందులో కొంచెం ధనియాలు వేసుకోవాలి. ఇది పుల్ల గోంగూర అంటారు కదా ఫ్రెండ్స్, ఎర్ర గోంగూర అంటారు, పుల్ల గోంగూర. దాన్ని కూడా తీసుకోవచ్చు, మంచి గోంగూర కూడా తీసుకోవచ్చు అండి. అయితే పుల్ల గోంగూర తీసుకున్నాం అనుకోండి, కారం కొంచెం దానికి ఉప్పు కారం అయితే ఎక్కువ పడుతుంది. అది తినగలము అనుకునే వాళ్ళే దాంతో చేసుకోవచ్చు. నేనైతే అచ్చం మంచి గోంగూర తీసుకున్నానండి. దీనికి మనం కొంచెం లైట్గా అయితే చింతపండు వేసుకోవాల్సి వస్తుంది. పుల్ల గోంగూర అనుకోండి, దానికి ఉప్పు కారం ఎక్కువ పట్టుద్ది, కానీ చింతపండు అయితే వేసుకోవాల్సిన అవసరం లేదు. మనకి మిర్చి అయితే వేగిపోయాయండి. ఇప్పుడు మిర్చి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో గోంగూర వేసుకుందాం ఫ్రెండ్స్. గోంగూర కూడా మనకు చక్కగా చూసారు కదండి, ఎర్రగా వేగిపోయింది. ఇంతేనండి గోంగూర, ఇంకా చాలు. అంతకన్నా ఇంకా మరీ ఎక్కువ డ్రై అయినా సరే మరీ పొడి పొడి అయిపోద్ది.
కరెక్ట్గా ఈ పచ్చడికి మనకి గోంగూర ఎలా ఉండాలి అనేదానికి అలానే వచ్చిందండి. ఇది మనం ఆరబెట్టుకోవడం వల్ల పచ్చిగా ఉండి తడి తడిగా ఆకుంటే మాత్రం ఇట్లా రాదండి. ఎప్పుడైనా సరే ఇట్లనే రావాలి, జలజల్లాడేటట్టుగా. ఇదిగో చూడండి ఆకు ఎంత బాగుందో ఇట్లా. ఇప్పుడు దీని పని అయితే అయిపోయింది. దీన్ని ఇంక ఇట్లా వదిలేద్దాం, కొంచెం చల్లారనిద్దాం. ఇప్పుడు మనం మిర్చి అయితే మిక్సీ వేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. కొంచెం జీలకర్ర చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈ మిక్సీ వేసేసుకుంటున్నానండి. ఎండుమిర్చి, ఇందులో కొంచెం జీలకర్ర, మనకి చట్నీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్. ఫస్ట్ ఒక రెండు చెంచాలు అయితే వేసుకుందామండి, తర్వాత సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఒక నాలుగు వెల్లుల్లి గర్భాలండి. మళ్ళీ మనం దీన్ని పోపు వేసుకుంటాం కదా, అప్పుడైతే మళ్ళీ వెల్లుల్లిపాయలు అయితే వేసుకోవాలి. కాబట్టి ప్రెస్ ప్రజెంట్గా అయితే నాలుగు వేసుకొని ఇప్పుడు దీన్ని మిక్సీ అయితే పట్టుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఈ మనం ఇంకా కారం పట్టుకోవడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ పట్టుకున్న కారాన్ని ఈ గోంగూరలోకి వేసుకోవాలండి, నేను చూపిస్తున్న విధంగా. ఇప్పుడు నేను ఇందా చెప్పా కదండి మీకు, ఇది నేను తీసుకున్నది మామూలు గోంగూరని, మంచి గోంగూర. ఇది పులుపు ఉండదు కాబట్టి పులుపు కోసం అయితే మనం ఒక స్పూన్ అంత చింతపండు గుజ్జు అయితే వేసుకుంటున్నాను అండి నేను. అదే ఎర్ర గోంగూర అనుకోండి, అసలు మనకి అది కూడా అవసరం లేదు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇదిగో ఇట్లా ఒక పప్పు గుత్తి తీసుకొని దీన్ని మొత్తాన్ని ఇట్లా కలుపుకోవాలండి. ఇది మిక్సీ చేసే పని లేదు, రోట్లో వేసి నూరే పని లేదు, అసలు నూరకూడదు కూడా. ఎందుకంటే ది ఇది ఎట్లా పెట్టుకోవడం వల్లనే దీనికి అసలు టేస్ట్ అనేది అంత బాగుంటుంది అనమాట. మనం అన్నంలో కలుపుకున్నప్పుడు, మనం తినేటప్పుడు ముద్ద ముద్దకి ఆకులు ఆకులుగా అసలు ఎంత బాగుంటుందంటే అది తిని చెప్పాల్సిందే కానీ నార్మల్గా చెప్తే ఎవరికి అర్థం కాదండి. కొంతమంది మిక్సీ పడతారు, కొంతమంది రోట్లో వేసి రుబ్బుతారు, కొంతమంది ఉడకబెట్టి కలుపుతారు దాన్ని మెత్తగా గుజ్జు గుజ్జు గుజ్జుగా గోంగూర. కానీ ఈ మెథడ్లో చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అసలు ఇది కేవలం గోంగూర ఎండుమిర్చి కారం జస్ట్ కలవడానికి మాత్రమేనండి మనం ఇట్లా చేసేది. దీన్ని కుంగగొట్టడం అంటారు మా మా దగ్గర అయితే, మా భాషలో మా ఏరియాలో అయితే కొంగగొట్టడం అంటారండి దీన్ని.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మనకు పచ్చడి అయితే అయిపోయినట్టేనండి. చూడండి, ఆయిల్ మాత్రం ఖచ్చితంగా చెప్తున్నానండి, ఆయిల్ మాత్రం ఎక్కువే పడుతుంది ఫ్రెండ్స్ దీనికి. ఓకేనా? ఇప్పుడు దీనిలో మనం పోపు వేసేసుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, నేను స్టవ్ వెలిగించి ఆయిల్ అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇందులో రెండు వెల్లుల్లిపాయలు, కొద్దిగా పోపు దినుసులు, కొంచెం జీలకర్ర, రెండు ఎండుమిర్చి, జీలకర్ర పొడి అండి ఇది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, కొద్దిగా మెంతిపిండి అండి. కంపల్సరిగా మెంతిపిండి ఇంగువ అనేది మాత్రం దీనికి ఖచ్చితంగా ఉండాలండి గోంగూర పచ్చడికి. కరివేపాకు వేసుకొని ఇది ఇంగువ ఫ్రెండ్స్. పోపు అయితే వేగిందండి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని అందులో వేసేసుకుందాం. పోపు వేసేసుకుందాం ఫ్రెండ్స్ ఇందులో. ఇది ఒక రోజు తర్వాత తినాలి ఫ్రెండ్స్, అసలు టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మన పులిహోర గోంగూర అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు దీన్ని మనం సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన పులిహోర గోంగూర అయితే రెడీ అయిపోయిందండి. చూశారు కదా, ఇట్లా ఆకులు ఆకులుగా ఈ ఆకుని ఈ ముద్దతో కలుపుకొని తింటేనే దీనికి అసలు సిసలైన టేస్ట్ ఫ్రెండ్స్. నిజంగా ఒక్కసారి అయితే ట్రై చేయండి, నేను చెప్పానని కాదు. పచ్చడి మాత్రం అంత బాగుందండి అసలు. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. వేముల.